హాయ్ అండి, welcome to Thaswika dakshik vlogs. ఈరోజు karthika pournami రోజు అయితే మేము కేదారేశ్వర స్వామి నోము చేసుకున్నాం కదా. ఆ రోజు నైట్ అయితే మేము ఇలా శివాలయంకి వచ్చామండి. karthika pournami రోజు కాబట్టి 365 ఒత్తులు అవి వెలిగిస్తాం కదా. అవి వెలిగించడానికైతే మా ఇంట్లో నోము వ్రతం పూర్తయిన తర్వాత ఈ విధంగా శివాలయంకి అయితే వచ్చామండి. పల్లెటూరులో ఉంటుంది, మా ఊర్లో మా ఇంటికి దగ్గరలో శివాలయం ఉంటుంది. అక్కడికైతే మా తోటి కోడళ్ళు మాడపడుచు వాళ్ళందరం అయితే కలిసి వచ్చామండి. వచ్చి ఈ విధంగా మంచిగా అలంకరించుకున్నాము. దీపం వెలిగించుకోవడానికి మంచిగా ముగ్గు వేసుకొని పూలు పెట్టి తమలపాకులు పెట్టుకొని దానిపైన దీప ప్రమిద పెట్టి 365 ఒత్తులు ఉంటాయి కదా, అవి పెట్టి అయితే మంచిగా అందరం దీపం అయితే వెలిగించుకుంటున్నామండి. మేము లాస్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా చేసాము. అప్పుడు కూడా మేము karthika pournami రోజే నోము అయితే చేసుకున్నాము. నోము అయిపోయిన తర్వాత ఈ విధంగా శివాలయంకి వచ్చి దీపం అయితే వెలిగించుకున్నామండి అందరం కలిసి. చాలా సంతోషంగా అనిపించింది. ఇలా అందరం కలిసి వచ్చి మా వాళ్ళందరం ఇలా దర్శించుకున్నాము దేవుణ్ణి అయితే. ఈ విధంగా చేసుకున్న తర్వాత మరుసటి రోజు మేము మా ఊర్లో ఒక పెద్ద టెంపుల్ ఉంటుందండి, రంగనాయక స్వామి గోదాదేవి టెంపుల్. అక్కడికైతే వచ్చాము. ప్రతి సంవత్సరం మేము కేదారేశ్వర నోము చేసుకున్న తర్వాత మరుసటి రోజు ఈ అమ్మవారికి అయితే బియ్యం పోయడానికైతే తప్పకుండా వస్తామండి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నోము చేసుకున్న మరుసటి రోజు బియ్యం పోయడానికైతే వడి బియ్యం పోయడానికైతే వచ్చాము. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. చాలా మంచిగా పెద్దగా ప్రశాంతంగా ఉంటుంది. చాలా పురాతనమైన టెంపుల్ ఇది. మొత్తం రాతితోనే నిర్మించి ఉంటుంది లోపల. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ అనేది. ఇక్కడికి వచ్చి మనం కోరుకున్న కోరికలు కూడా తప్పకుండా తీరుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా. ఈ విధంగా మేము వడిబియ్యం పోయడానికైతే అందరం కలిసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చాము. వచ్చిన తర్వాత ఈ విధంగా వడిబియ్యం కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నామండి. బియ్యంలో మనం పెట్టుకుంటాం కదా తమలపాకులు, కుడక, అవన్నీ ఐటమ్స్ అయితే పెట్టుకున్నాము. ఈ విధంగా మనకు నచ్చిన ఐటమ్స్, పండ్లు అవన్నీ ఏమైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మేమైతే అందరం మా తోటి కోడళ్ళు వాళ్ళు మాడపడుచు అందరం అయితే వడి బియ్యం అయితే పోస్తున్నామండి. అందరం కలిపి పెట్టుకున్నాము ఈ విధంగా. తర్వాత వడి బియ్యం అయితే మనం అమ్మవారికి పోస్తాము. వడి బియ్యం పోయడం అయితే వీడియో అయితే తీయలేదండి. ఇలా మంచిగా బియ్యం కలిపి రెడీ చేసుకున్నాం కదా, ఇంతవరకే వీడియో అయితే తీసాను నేను. వడి బియ్యం పోసేది తీయలేదు, పంతులు గారు వద్దన్నారు కాబట్టి తీయలేదు.
ఈ విధంగా అందరం అయితే మంచిగా కలిపి రెడీ పెట్టుకున్నామండి. ఒక్కొక్కరుగా పోస్తూ ఉండాలి, చాలామంది ఉన్నాం కదా. ఒకరు అయిపోయిన తర్వాత ఒకరిని పిలుస్తున్నారు పంతులు గారు. అప్పుడు వెళ్ళి మేమైతే వడిబియ్యం అయితే పోసాము అమ్మవారికి. ఇలా ఇంతమంది మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళామండి టెంపుల్కి. టెంపుల్ నుండి వచ్చిన తర్వాత ఈ విధంగా మా పెద్దత్తయ్య అయితే నోము దండలు కడుతుందండి మాకు. నోము జరిగిన మరుసటి రోజు అమ్మవారిని జరిపిన తర్వాత ఇలా నోము దండలు అయితే కట్టుకుంటాము అందరం. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే కట్టుకుంటామండి. ఇవి ఖచ్చితంగా ఒక ఆనవాయితీ అనమాట. బొట్టు పెట్టుకొని ఈ విధంగా అందరికీ నోము దండలు అయితే కడుతుంది మా అత్తయ్య. తర్వాత నోము దగ్గర పెట్టిన ప్రసాదం బూరెలు ఉంటాయి కదా, అవైతే ఇస్తారు. ఆ ప్రసాదం బూరెలు కూడా తీసుకొని ఈ విధంగా అందరం అయితే ఒకరి తర్వాత ఒకరం నోము దండలు అయితే కట్టించుకుంటామండి. ఈ విధంగా కట్టించుకొని ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము ఈ కేదారేశ్వర స్వామి నోము అయితే మేము మంచిగా జరుపుకుంటాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి చాలా మంచిగా జరుగుతుందండి ప్రతి సంవత్సరం. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.